Hi hello welcome to my channel Soundarya Vlogs. Hi friends, ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే నిమ్మకాయ పచ్చడి చాలా ఈజీగా మంచిగా నిల్వ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను అనమాట. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఫస్ట్ నా వీడియో మీరే చూడవచ్చు అనమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, పక్కన బెల్ బటన్ నొక్కండి. నేను నిమ్మకాయలు పదైతే తీసుకున్నాను. ఇలా మంచిగా కడుక్కొని తడి లేకుండా ఒక క్లాత్తోనే మంచిగా తుడుచుకోవాలన్నమాట. మంచిగా తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకొని పక్కన పెట్టేసుకొని అడ్డంలో కాకుండా పొడువుగా కట్ చేసుకోవాలి. సో పొడువుగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు అందులో ఉన్న గింజలు అయితే మంచిగా వస్తాయన్నమాట. సో ఇలా పొడువుగా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న గింజలు అయితే తీసేసేయాలి. గింజలు ఉంటే ఏంటంటే మనకి చాలా చేదవుతుంది అనమాట. అవైతే మనమైతే తీసేసేయాలి. ఇలా పొడవుగా కట్ చేసుకొని ఇంకా మధ్యలో కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక గాజు బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా నిమ్మకాయ పచ్చడి అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి. సో మనకు ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఒంట్లో బాగాలేనప్పుడు ఈ పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇంకా పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. పచ్చడి అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా నేను చేసిన విధానంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. సో ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని వన్ స్పూను పసుపు, త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. మనం పచ్చడి పెట్టేటప్పుడు మాత్రం తడి లేకుండా మాత్రం చూసుకోవాలి, ఎందుకంటే పచ్చడి ఖరాబ్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది అన్నమాట, బూజు ఎక్కుతుంది. సో ఇలా మనం బయటైనా పెట్టుకోవచ్చు అన్నమాట. తడి లేకుండా మనం పచ్చళ్ళు ఏవైనా సరే, నిమ్మకాయనే కాదు ఏ పచ్చడి అయినా పెట్టుకున్నా మాత్రం తడి లేకుండా చూసుకోవాలి. ఇలా మంచిగా అన్నీ కలిసేలా ఉప్పు పసుపు అన్నీ ముక్కలకు కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఒక డబ్బాలోకి ఎత్తుకోవాలి. సో ఒక డబ్బాలో పెట్టుకున్న తర్వాత ఒక వన్ వీక్ తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఒక డబ్బాలోకి తీసుకున్న తర్వాత మనం మధ్యలో మధ్యలో అయితే కలుపుతూ ఉండాలన్నమాట. కిందికి మీదికి ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట మనకి. అట్లా ఒక వన్ వీక్ తర్వాత తీసి మనం పోపు చేసుకోవచ్చు. సో వెంబడే చేసుకుంటే మనకు అంత రుచిగా తెలియదు అనమాట. ఒక బా ఒక డబ్బాలోకి అయితే తీ ఎత్తేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక వన్ వీక్ తర్వాత మనం పోపు చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడు మంచిగా ఊరుతుంది అనమాట.
సో ఇలా మూత పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఒక వన్ వీక్ తర్వాత పోపు చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే దాంట్లోకి పొడి అయితే తయారు చేసుకుందాము. కడాయి పెట్టేసుకొని వన్ స్పూను జీలకర్ర, వన్ స్పూను ఆవాలు, వన్ స్పూను మెంతులు వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని పోపు పెట్టుకుందాము. నెక్స్ట్ నేను మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అది నాకు చాలా తక్కువైంది. నేను ఇంకొక స్పూన్ అయితే యాడ్ చే యాడ్ చేశాను. ఒక నాలుగు స్పూన్లు అయితే నూనె వేసుకొని దాంట్లోకి జీలకర్ర ఆవాలు ఉంటాయి కదా, సో అవన్నీ పోపు పెట్టుకున్నాను. దాంట్లోకి వెల్లిపాయలు కూడా వేసేసుకొని అవి మంచిగా బ్రౌన్గా అయిన తర్వాత పం ఎండుమిర్చి వేసుకున్నాను. పోపులోనే ఒక పిడికెడు కరివేపాకు వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో అవి అయితే పోపు అయితే కొంచెము వెల్లిపాయలు బ్రౌనిష్గా వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఒక పిడికెడు కరివేపాకు వేసుకొని ఆ పోపు చల్లారేంత వరకు మనం ఒక పక్కనైతే పెట్టేసుకోవాలి. వన్ వీక్ నుంచి అయితే మనం ఊరబెట్టుకున్న ముక్కలు అయితే ఉన్నాయి కదా, నిమ్మకాయ ముక్కలు, అవైతే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులోకి ఒక రెండు గంటల కారపొడి అయితే వేసుకున్నాను నేను. ఒక వన్ స్పూను సాల్ట్, మనము సాల్ట్ తక్కువైతే సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. ఇంకా మనం పొడి కట్టుకున్నాం కదా ఇంతసేపు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, అవి పొడి కట్టుకొని దీంట్లోనే కలిపేసుకోవాలి. మనము చల్లారిన తర్వాత ఆ పోపు అనేది దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కిందికి మీదికి మంచిగా అంతటా కలిసేలా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉందన్నమాట. వేడివేడి అన్నంలో తినండి ఇలా కలుపుకొని. దాన్ని నెక్స్ట్ డే అయినా తినండి, లేకపోతే నైట్ అయినా తినొచ్చు. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఒక గాజు సీసాలో మాత్రం ఎత్తుకోవాలి, ఎందుకంటే గాజు సీసాలో పెట్టుకుంటే ఏం కాదనమాట, మంచిగా ఉంటుంది, ఖరాబ్ కాకుండా. ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే అది ఉప్పు తినేస్తుంది అనమాట పచ్చడి అనేది. ఈ వీడియో అయితే మీకు నచ్చినైతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for.